Bharatiya Janata party దేశవ్యాప్తంగా అహల్యాబాయి హోల్కర్ గారి యొక్క మూడు వందల శత జయంతి ఉత్సవం జరుగుతుంది. దీనికి ఆమె చేసినటువంటి విషయాలన్నీ కూడా మన మేడం గారు చెప్తారు. అయితే మనం కొన్ని విషయాలు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు, చరిత్ర చాలా అవసరం కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ తలపెట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మహిళా మూర్తులను పిలవాలి, ఆ విధంగా వాస్తవాలు చరిత్ర తెలియాలని చెప్పేసి మా అక్క మహిళా మోర్చా స్టేట్ జనరల్ సెక్రటరీ అక్కగారు, అడ్వకేట్ వారు గీతా మాధురి అక్క, గీతా మాధురెడ్డి గారు, అలాగే మన కల్లూరు మండలం వన్ అధ్యక్షులు రామాంజనేయులు గారు, వారు లక్ష్మీపురం, అక్క కర్నూలులో ఉంటుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని గీతా మాధురి అక్కని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారాలు. సభాధ్యక్షత వహించినటువంటి పెద్దలు అధ్యక్షులు రామాంజనేయులు గారికి, అలాగే సీనియర్ నాయకుడు, ఎంతో ముందు చూపు కలిగినటువంటి గొప్ప వ్యక్తి, కల్లూరుకు కాకుండా కర్నూలు జిల్లానే ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు జిల్లా అధ్యక్షులుగా రెండు పర్యాయములు చేసినటువంటి నాయకుడు నాగరాజ్ అన్న గారికి, ముందుగా నా ముందు కూర్చున్న స్త్రీమూర్తులందరికీ శిరస్సు వంచి నమస్సుమాంజలి.
అధ్యక్ష అధ్యక్షులు రామాంజనేయులు.
ఇవాళ మనము ఒక గొప్ప మహిళ గురించి తెలుసుకోవాలి అనే విషయాన్ని కొరకు మీరు వచ్చినందుకు నిజంగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ నమస్కరిస్తూ, ఇవాళ అహల్యాబాయి గారు తను మూడు వందల సంవత్సరాల క్రితం, అంటే చెప్పండి మనకు మన మదర్స్ అంటే పదేళ్ళు ఇరవై ఏళ్ళు మహా అంటే మనకి ఇరవై ఏళ్ళు తేడాతో ఉంటారు మన పేరెంట్స్ కదా. ఆమె ఎన్ని సంవత్సరాలు తెలుసా? మూడు వందల సంవత్సరాల క్రితమే. అందులో ఒక మహిళ తను పుట్టిన మద్రాసులో అయితే ఒక గొర్రెల కాపరి ఇంట్లో తను జన్మించింది. గొర్రెల కాపరి ఇంట్లో జన్మించి చిన్నతనం నుంచే సమాజ సేవలో ఉన్నటువంటి ఆ అమ్మాయిని వాళ్ళ మామగారైనటువంటి హోల్కర్ గారు చూసి, ఈ అమ్మాయి ఇంత చక్కగా ఎనిమిదవ సంవత్సరంలోనే ఒక దేవాలయంకి వచ్చి అందరికీ ప్రసాదాలు పంచుతూ సేవా కార్యక్రమాలు చేస్తూ క్లీన్ చేయడము, ఊడవడము ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు ఆమె చేస్తున్నప్పుడు గమనించి వారి మామగారు ఆమెను తన కోడలుగా చేసుకుంటే బాగుండనే ఆలోచన ఆయనకు వస్తుంది. అప్పుడు ఆయన వాళ్ళ మామ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ అమ్మాయిని నా కోడలుగా చేసుకోవాలనుకుంటున్నా అని చెప్పి అడుగుతారు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు సంతోషించి తప్పకుండా ఇస్తామని చెప్పి ఆ అమ్మాయిని వారికి ఇస్తారు. అయితే ఆ రాజు, ఆ అమ్మాయి పుట్టింది పదిహేడు వందల ఇరవై ఐదో సంవత్సరంలో పుట్టింది. అంటే దాదాపుగా ఈ రోజుకి ఈరోజు ఏ నెల? మే నెల. మే నెల ఇరవై ముప్పై ఒకటో ఇరవై ఐదవ సంవత్సరం క్రితం. మనం ఇప్పుడు ఏ ఏ ఇయర్లో ఉన్నాము? ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాం, రెండు వేల ఇరవై ఐదులో. ఇదే ఇయరు పదిహేడు వందలు అంటే మూడు వందల క్రితం ముప్పై ఒకటో తారీఖు ఆమెది రాబోతుంది జన్మదినం. దాన్ని ఉద్దేశించి మన భారతీయ జనతా పార్టీ గత ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తన గురించి వివరించమని చెప్పారు. మనం ఎప్పుడైనా విన్నామా అహల్యాబాయి గురించి? విన్నామా? ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆమె మూడు వేల గుడులను, మన భారతదేశంలో మూడు వేల గుడులను, దేవస్థానాలను, ధర్మశాలలను ఆమె ఆమె సొంత డబ్బుతో పదిహేడు వందల కోట్ల రూపాయలతో తన సొంత డబ్బుతో డెవలప్ చేసింది. ఇప్పుడు శ్రీశైలం తెలుసా మనకి? శ్రీశైలం డెవలప్ చేసింది. కాశీ, గయా, త్రయోగ, అలంపూరు ఇలాంటి ఎన్నో గుడులను కూడా తను డెవలప్ చేసినటువంటి గొప్ప మహిళ. ఎవరమైనా మనము అంత ఊహించగలమా? ఆ కాలంలోనే మూడు వందల సంవత్సరాల క్రితమే అంత గొప్ప భావం ఉన్నటువంటి వ్యక్తి. మహిళా సాధికారిత కొరకు మహిళలు కూడా ఎవరు కూడా ఊరిక ఉండకూడదు, వాళ్ళు కూడా ఏదో ఒక చేతి పని వృత్తుల్లో, ఏదో ఒక సామాజిక సేవలో అనే కాకుండా తన ఇన్కమ్ సంపాదన గురించి కూడా మహిళలు ముందుండాలా అని చెప్పి ఆలోచన చేసి మహేశ్వరం అనే ఊర్లో ఒక పెద్ద కంపెనీ, శారీస్ నేసే కంపెనీ ఒకటి పెట్టి దానిలో మహిళలకు చేయూతనిచ్చింది. అట్లాగే యుద్ధ రంగాల్లో కూడా సైనికులుగా తయారు చేసి యుద్ధానికి సైన్య సైనికులను పంపించే విధంగా తయారు చేసింది. గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసినటువంటి ఆమె ఇవాళ ఆమెను మనం గుర్తు చేసుకోవాలన్నా వద్దా? ఒక గుడిని డెవలప్ చేస్తేనే ఆయన దేవుడు అని మనం ఈరోజు ఎంతో గౌరవిస్తుంటాం కదా. ఎన్ని వేల ఎన్ని వేల కోట్లు ఎన్ని వేల కోట్లు ఆమె వెచ్చించింది, ఎన్ని ఎన్ని వందల వేల గుడులను ఆమె డెవలప్ చేసింది. మన సాంప్రదాయాలని, మన పద్ధతులని ఆమె నిలబెట్టడానికి ఆ కాలంలోనే కృషి చేసింది. మనం అలాంటి వ్యక్తిని నిజంగా ఒక దేవతా రూపం ఆమె, ఆమెను మనం ఒక దేవతగా కొలిస కొలసవచ్చు, కొలసొచ్చా లేదా కదా. యుద్ధ రంగాల్లో కూడా ఆమె ఆరితేరినటువంటి వ్యక్తి. ఆమె పదిహేడు వందల ఇరవై ఐదులో పుడితే ఆమెకు ముప్ప ఇరవై పదిహేడు వందల ముప్పై మూడులో ఆమె పెళ్ళయింది. ఆ హోల్కర్ గారు చూసి ఏం చేసిండ్రు, ఆమెనే నా కోడలు కావాలని చెప్పి ఆమె పోయి అడిగినాడు కదా, వాళ్ళు సంతోషంగా ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆమెకు ఒక కుమారుడు ఒక కుమార్తె జన్మిస్తుంది. భర్త రాజ్యం వెళ్తూ ఉంటే అనుకోకుండా యుద్ధరంగంలో అతను చనిపోతారు. తర్వాత మళ్ళీ కొడుకును రాజ్యం చేస్తారు. ఆ కొడుకు కూడా మా రోగం ఏదో డిసీజ్ వచ్చి రోగగ్రస్తుడయి దాంతో నశించి కృషించి అతను చనిపోతాడు, కూతురు చనిపోతుంది. ఇట్లా తర్వాత మామగారు రాజు అవుతాడు, మామ కూడా చనిపోతాడు. అయినా కూడా ఆమె ఏమాత్రం చలించకుండా, మన ఇంట్లో ఒక్క మనిషికి జ్వరం వస్తే మనం ఎంత నీరసించిపోతాం, ఎంత బాధపడతాం, దేవుడు ఎందుకు మాకు ఇట్లా చేసినాడు, మా మాకెందుకు ఈ కష్టాలు తెచ్చాడు అని ఎంతో వాపోతాం కదా. ఆమె అట్లా కూడా చలించకుండా శివారాధనలో ఎప్పుడు శివలింగాన్ని ఇలా పట్టుకొని కొంగు నిండా ఇలా నెత్తి నిండా కొంగు కప్పుకొని మన సాంప్రదాయాలను కాపాడుతూ శివారాధనలో గడుపుతూ, నాకు ఈయన ఏ విధంగా దారి చూపిస్తే నేను అదే విధంగా వెళ్తున్నా అనే ధోరణిలో ఆమె శివారాధనలో ఎంత సాధించిందంటే ముప్పై సంవత్సరాలు ఇన్ని ఇన్ని సమస్యలు వచ్చినాయి, ఇంతమంది పోయినారు, భర్త పోయినాడు, కొడుకు పోయినాడు, కూతురు పోయింది, మామ పోయినారు. అయినా కూడా రాజ్యం కొరకు ఆమె ఆమెనే రాణి అయి ముప్పై సంవత్సరాలు ఏకదాటిగా పాలించింది. ఇప్పటి వరకు కూడా ఏ పురుషుడు కూడా ముప్పై సంవత్సరాలు రాజ్యం ఏలిన జా జాబితానే లేదు. ఎంతోమంది రాజులు రాణులు ఎంతోమంది ఏలినారు కదా. మూడు వందల సంవత్సరాల క్రితమే ఆమె ముప్పై సంవత్సరాలు ఏకదాటిగా ఏలింది. చూసారా? భర్త చనిపోతే మామూలుగా అప్పట్లోనే సతీ సహగమనం చేసేవాళ్ళు, తెలుసు కదా మీకు అందరికీ. భర్తతో పాటే ఆమెను కూడా దహన దానిలో పెట్టేసి చంపేసేవారు కదా. దానికి వాళ్ళ మామగారు ఆ టైంలోనే దాన్ని ఆపేశాడు. వద్దమ్మా, నువ్వు నా కొడుకునే పోగొట్టుకున్నా, మళ్ళీ నువ్వు పోతే నాకు రాజ్యం ఏం కావాలా, నా వెనకాల నువ్వు సపోర్ట్గా ఉండు, నా కొడుకు తర్వాత నువ్వు కొడుకుగా ఉండు అని చెప్పి బా మామ ఆ పని చేయనీయలేదు. అత్త అలాగే కోడల్ని ఎంతో ఉన్నతంగా, ఎంతో ముందుకు పోయేటట్టుగా, ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఆమెను ఆ స్థితికి తీసుకొచ్చారు. అత్త మామలు అంటే ఆ విధంగా ఉండాలా అనేటట్టుగా వాళ్ళు కూడా ఆమెకు సహకరించారు. ఆమె కూడా ఈ కళ ఆ కళ అనకుండా, ఒక్క కళ కాకుండా అరవై నాలుగు కళల కంటే కూడా ఎక్కువే ఆమెకు అంత చాకచక్యం, అంత నైపుణ్యం, అంత ఓర్పు అప్పట్లోనే ఉండింది. ఇప్పుడు మన మోదీ గారు రోడ్లు వేపిస్తున్నారు, స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపిస్తున్నారు. సేమ్ అప్పుడు ఆ మూడు వందల సంవత్సరాల క్రితమే ఆమె అదే విధంగా చేసింది. ఎక్కడ రోడ్లు బాగలేవో ఆ రోడ్లు ఆమె అక్కడ వేపించింది.
ఎక్కడైతే ఇన్కమ్ ట్యాక్స్ మనం ఇప్పుడు IT returns అని పెడుతున్నాం, మీకు ఐడియా ఉంది కదా, జిఎస్టీ అని కొత్తగా మన మోడీ గారు తీసుకొచ్చారన్న ఆ టైంలోనే ఆమె పన్ను వసూలు చేసి కొంత లిటిల్ కొంచెం వాళ్ళు కష్టపడిన దానికి ఆ పన్ను వసూలు చేసి దాన్ని కూడా ప్రజల శ్రేయస్సు కొరకు, అంటే ప్రజలకు ఇంకో దగ్గర ఎక్కడైనా అవసరం పడితే దా ఆ అమౌంట్ను అక్కడ యూటిలైజ్ చేసేది. అంటే చెప్పండి, అప్పట్లోనే ఆమె నాలెడ్జ్ అట్లా ఉండింది. రోడ్లు వేపించడంలో కానీ, పరిశ్రమలు పెట్టడంలో కానీ, మహిళా సాధికారిత కొరకు కానీ. అట్లాగే ఎప్పుడైతే భర్తను కోల్పోయినటువంటి మహిళలకు అప్పట్లో ఏం చేసేవాళ్ళు, వారి పేరు మీద ఉన్నటువంటి ఆస్తిని జప్తు చేసుకునేవాళ్ళు గవర్నమెంట్. గవర్నమెంటా పెద్దలా ఆ విధంగా కాకుండా తనకి స్వతంత్రం వచ్చేటట్టు, భర్త చనిపోయినా ఆమె ఆస్తి ఆమెనే అనుభవించేటట్టు, ఆమె ఎవరినైనా ఒకరిని దత్తత తీసుకునేటట్టు, ఇలాంటి న్యాయబద్ధమైనటువంటి ఆలోచనలు అప్పుడే చేసింది ఆమె. ఇప్పుడు మన మోదీ గారైతే ఎంత చక్కటి ఆలోచనలు చేస్తున్నారో వారికి ఈమెకి సమానమైనటువంటి ఆలోచన ఉంది అనే విధంగా మూడు వందల సంవత్సరం క్రితంలోనే అలాంటి ఆలోచన కలిగినటువంటి స్త్రీ మన అహల్యాబాయ్ హోల్కర్ గారు. ఈమెను మనము స్మరించుకోవడము అవసరమా? ఒక దేవతామూర్తిగా భావించవచ్చా? మన దేవుడు నరేంద్ర మోడీ గారికి ధీటుగానే ఉన్నారా? ఆ సమయంలోనే మూడు వందల కాలం సంవత్సరం సమయ సమయంలోనే ఆమె అంత గొప్ప భావాలు ఉన్నటువంటి ఆమెను మనం ఈరోజు స్మరించుకోవడం అంటే చాలా గొప్ప విషయం. ఆమెను మనమంతా కూడా ఈ విధంగా మనం కూడా ఉండాలి అనే ఆలోచన మీకు ఎవరికైనా కలిగిందా? కలిగిందా? ఒకరికైనా వస్తుందా? అలా వచ్చేటట్టు మనం కూడా ఉండాలి అని నేను కోరుకుంటున్నా. ఇప్పుడు సమాజంలో మనం చిన్న చిన్న దానికి గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ, మన ఇంట్లో మనమే సమస్యలు తెచ్చుకుంటూ, ఆస్తుల కొరకు, బంగారు కొరకో, చీరల కొరకో, వీటన్నిటి కొరకు మనం ఎందుకు సమస్య తెచ్చుకోవాలి? మనం ఏం ఉద్ధరిస్తున్నాం? మన ఇంటి కొరకు మనము ఎంత కష్టపడుతున్నామో సమాజం కొరకు ఆమె కోట్ల రూపాయలు వెచ్చించినటువంటి స్త్రీ అంటే మనము ఒక స్త్రీగా మన సమాజం కొరకు మనం ఎట్లుండాలా, మన ఇంటి కొరకు మనం ఎట్లుండాలా అని చెప్పి మీరు కూడా ఒక్కసారి ఆలోచించాలా. అట్లాగే ఉన్నతి కొరకు, సమాజంలో ఉన్నటువంటి ప్రజల కొరకు మనం ఏమైనా చేయగలమా? ఏం చేయకపోయినా అట్లీస్ట్ స్వచ్ఛ భారత్, మన ఇంటి చుట్టుపక్కల ఎటువంటి చెత్త చెదారం చేరకుండా వాటిని నిర్మూలించడానికి ఏం చేయాలా? ఒక మీ ఇంట్లో పిల్లల్నే మీరు ఒక పద్ధతిగా ఎలా పెంచుకోవాలా? మీ పిల్లల్ని మీరు సరిగ్గా పెంచుకుంటే సమాజాన్నే మీరు డెవలప్ చేసినట్టు కాదా? అవునా కాదా? సమస్యను మనం తెచ్చుకోకుండా చేసుకోవాలి. పక్కింటి వాళ్ళకి మనకి గొడవలు ఉండకూడదు, ఎదురింటి వాళ్ళకి ఆ స్ట్రీట్లో వాళ్ళందరికీ కూడా గొడవలు ఉండకూడదు. వాళ్ళందరిలో ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చినా మన సమస్యగా భావించాలి, మనము దోహదపడాలి, కలిసికట్టుగా ఉండాలి. ఇలాంటి ఆలోచన ఉంటే ఎప్పుడైనా కానీ సమాజం బాగుంటుంది, మీరు బాగుంటారు, మనం బాగుంటాం. కాబట్టి భారతదేశంలో మనము పుట్టినందుకు మన వంతు కృషిని మనం కూడా కొంత చేయాలనే కోరిక మీ అందరిలో రావాలి. మీరు మొదటగా మీ ఇంట్లో మీరు ఒక మంచి స్త్రీగా ఉండండి. ఈవెన్ మా పురుషులైనా కూడా మీరు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. మనమంతా భారతదేశం కొరకు, భారతదేశ ఉన్నతి కొరకు పాటుపడాలని చెప్పేసి ప్రతి అందరం కోరుకుంటూ, ఇలాంటి అహల్యాబాయిలంతా కూడా మీలో పుట్టుకు రావాలి. మీరంతా కూడా ప్రతి అహల్యాబాయిలాగా మీరు తయారు కావాలని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి మన రామాంజనేయులు గారికి, నాగరాజు గారికి, మన ముందు కూర్చున్న నా భారతీయ జనతా పార్టీ నా సోదరులందరికీ, వచ్చినటువంటి మీకందరికీ కూడా నమస్సుమాంజలు తెలుపుకుంటూ ముగిస్తాను.